వాత్సల్యంతో చూసి నన్ను అనునయిస్తావనుకుని ఇక్కడికి వచ్చాను. ఒకవేళ గుణములు ఉన్నవాడైనా గుణములు లేనివాడైనా భర్త దైవం కదా కౌసల్య, నీకు ఈ ధర్మం కూడా తెలుసు కదా. మరి ఇంత కష్టంలో ఉన్న నన్ను ఎందుకు ఇంత బాధ పెడుతున్నారు మీ అందరూ? ఎందుకు ఇంత దారుణమైన మాటలు మాట్లాడుతున్నారు? నువ్వు తెల్లవారి లేస్తే లోకాన్నంతటినీ చూసి ధర్మాధర్మములు తెలిసి మాట్లాడేటటువంటి దానివి, నువ్వు నన్ను ఇలా తూలనాడి మాట్లాడడం న్యాయమా చెప్పు అని. ఈ మాటలని నిన్ను నేను తప్పు చేశాను అనుకుంటే క్షమించమని రెండు చేతులతో నమస్కరించి ప్రార్థన చేస్తున్నాను అన్నాడు. వెంటనే కౌసల్య కూర్చున్నది లేచి గబగబా లేచొచ్చి దశరథ మహారాజు గారి యొక్క పాదముల మీద పడిపోయింది. పడిపోయి ప్రసీద శిరసాయాచే భూమౌ నిపతితాస్మితే యాచితాస్మి హతాదేవ క్షంతవ్యాహం నహిత్వయా. రాజా, నన్ను మీరు క్షమించండి, ఇంతకన్నా నేనేం చెప్పలేను. భూమి మీద పడి నా తల మీ పాదములకు తాటించి నమస్కరించి క్షమార్పణ చెప్తున్నాను. నేను చనిపోయాను. ఎప్పుడు చనిపోయానో తెలుసా? ఏనాడు మీ రెండు చేతులెత్తి నాకు నమస్కరించేటట్టు నేను మాట్లాడానో ఆనాడే నేను చనిపోయాను. చాలా పెద్ద తప్పు చేశాను. ఇలా నేను మాట్లాడకూడదు భర్తతో. మీరు ఎంత బాధలో ఉండి నా దగ్గరికి వచ్చారు, నేను మీకు ఉపశమనం కలిగేటట్టు మాట్లాడకపోగా మీరు అంజలి ఘటించేటట్టుగా మాట్లాడాను. నా యొక్క దోషము మన్నింపబడుగాక అని ఆయన పాదముల మీద తలపెట్టి బాధపడి, జానామి ధర్మం ధర్మజ్ఞ త్వాం జానే సత్యవాదినం పుత్రశోకార్తయా తత్తు మయా కిమశిభాషితం. మీరు పరమ ధర్మజ్ఞులు, సత్యసంధుడు, ఈ విషయం నాకు తెలుసు. కానీ ఒక తల్లిగా కొడుకు యొక్క కష్టాలు విని తట్టుకోలేక ఇలా మాట్లాడాను తప్ప నాకు నిజంగా అంతరంగంలో మీ యందు కించిత్ కూడా అన్యమైన అభిప్రాయం లేదు. నన్ను మీరు క్షమించండి. శోకో నాశయతే ధైర్యం శోకో నాశయతే శృతం శోకో నాశయతే సర్వం నాస్తి శోక సమోరిపుః. రామాయణంలో కొన్ని శ్లోకాలండి కరిగించిన బంగారంతో రాయాలి, అలా ఉంటాయి. శోకో నాశయతే ధైర్యం, అకస్మాత్తుగా వచ్చి పడిపోయిన శోకం ఉందే అది ధైర్యాన్ని పోగొట్టేస్తుంది. శోకో నాశయతే శృతం, విన్నవన్నీ మర్చిపోతాడు శోకానికి. శోకో నాశయతే సర్వం, శోకం సర్వాన్ని నాశనం చేస్తుంది. నాస్తి శోక సమో రిపుహు, శోకంతో సమానమైన శత్రువు లేదు. ఈ శోకమే నన్ను ఇవాళ ఇంత పెద్ద మాట మీ పట్ల అనిపించింది కాబట్టి నన్ను క్షమించండి అని చెప్పింది. బాగా చీకటి పడిపోయింది. ఇంకొక గంటలో అర్ధరాత్రం సమీపించేటటువంటి స్థితి. అటువంటి సమయంలో దశరథ మహారాజు గారికి పడుకుని నిద్రపోతున్న వాడికి తెలివి వచ్చింది. అప్పటికే కౌసల్యాదులకు కూడా కునుకు పడుతోంది, ఎవరు లేరు లోపల. అంతఃపురంలో ప్రభువు నిద్రిస్తున్నప్పుడు ఎవరుంటారు? ఒక కౌసల్య సుమిత్రే ఉన్నారు. ఆయన ఒక మాట అన్నాడు, ఎందుకింత పెద్ద కష్టం నాకు వచ్చింది, ఏ పాపం చేశాను నేను, ఏ తప్పు తీర్పిచ్చి ఏ తల్లి నుంచి ఏ బిడ్డని వేరు చేశాను, ఏ ఆవు పొదుగు దూడ తాగుతుండగా కోసేశాను, ఎందుకింత కష్టపడుతున్నాను అని ఆలోచించాను. జ్ఞాపకం వచ్చింది కౌసల్య, నాకప్పటికి ఇంకా పెళ్లి కాలేదు, 60,000 సంవత్సరాల వయస్సున్న దశరథుడు చెప్పుకుంటున్నాడు, నిండు యవ్వనంలో ఉన్నాను, మంచి వర్షాకాలం, అరణ్యాలన్నీ కూడా నీటితో నిండి ఉన్నాయి, పక్షుల రెక్కలు తడిసిపోయి అతి కష్టం మీద తడిసి వంగి ఉన్న కొమ్మల యొక్క చిటారు భాగములను చేరుకుంటున్నాయి. అటువంటప్పుడు నాకు వేటాడాలని కోరిక పుట్టింది. నేను వేటకి బయలుదేరి వెళ్ళాను. బాగా చీకటి పడింది. సరయూ నదీ తీరంలో ఒక పొద చాటున దాక్కుని ఉన్నాను. ఆ పొద చాటున దాక్కుని ఉండగా నాకు శబ్దభేది విద్య వచ్చు. ఎక్కడైనా శబ్దం వస్తే శబ్దాన్ని బట్టి బాణప్రయోగం చేస్తాను ప్రాణిని చంపడానికి. రాత్రి ఏనుగులు నీటిని త్రాగటానికి వస్తాయి కాబట్టి ఒక దున్నపోతు కానీ ఏనుగు కానీ నీరు తాగుతుంటే గురి చూసి కొడదాం చప్పుణ్ణి బట్టి. ఎందుకంటే ఏనుగు నీరు తాగితే బాగా చప్పుడు వస్తుంది, ఎందుకంటే తొండంతో లాగుతుంది నీటిని. అందుకని ఆ శబ్దం కోసం ఎదురు చూస్తున్నాను. ఇంకా కొంచెం సేపట్లో తెల్లవారిపోతుందనగా బాగా చీకటి ఉండగా నాకు ఏనుగు నీరు తాగుతున్న చప్పుడు వినపడింది. నేను వెంటనే బాణాన్ని విడిచిపెట్టాను. ఈలోగా హతోస్మి, ఎక్కడో అరణ్యంలో తపస్సు చేసుకుంటూ తల్లిదండ్రుల్ని అంధులైన వాళ్ళని సేవిస్తున్నటువంటి ఒక మునిబాలుడి మీద బాణం వేసి చంపినటువంటి వాడెవరు అన్న కేక వినపడింది. కాబట్టి నేను గబగబా అక్కడికి పరిగెత్తాను. కౌసల్య నాకిప్పుడు జ్ఞాపకం వస్తోంది. యదాచరతి కళ్యాణి శుభం వా యది వా శుభం తదేవ లభతే భద్రే కర్తా కర్మజమాత్మనః గురులాఘవమర్థ అర్ధానాం ఆరంభే కర్మణాం ఫలం దోషం వాయో నజానాతి సబాల ఇతిహోచ్యతే. పురుషుడు తెలిసి చేసినా తెలియక చేసినా చేసిన పని యొక్క ఫలితాన్ని మాత్రం అనుభవించి తీరవలసిందే, దానికి ఇంకొక మార్గం లేదు. నేను చేసిన పని నాకు అనుభవంలోకి వస్తోంది. అలా యుక్తాయుక్తములు దీర్ఘదృష్టితో ఆలోచించకుండా చేసిన వాణ్ణే కదా మూఢుడిని పిలుస్తుంది శాస్త్రం. నేను కూడా అలాగే చేశాను. ఆనాడు వేసిన బాణానికి ఏనుగు పడింది అనుకున్నాను, ఒక మునిబాలుణ్ణి పడగొట్టాను. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి చూసిన తరువాత తస్మిన్ని పతితే బాణే నాగభూత్ తత్ర మానుషీ, కథమస్మద్విధేశస్త్రం నిపతేత్తు తపస్విని. తపస్సులో ఉన్న నన్ను కొట్టిన వాడెవరు అన్న మునిబాలుని యొక్క ఆర్తనాదం వినపడింది. వెళ్ళి చూస్తే మర్మస్థానమునందు నా బాణం గుచ్చుకోవడం వల్ల నెత్తురోటిపోతూ చిట్ట చివరి ప్రాణములతో భూమి మీద పడి గిలగిల కొట్టుకుంటున్న జడలు కట్టుకున్న ఒక మునిబాలుడు కనపడ్డాడు. ఆయన నన్ను చూసి అన్నాడు, ఎందుకు ఈ బాణం వేశావన్నాడు. నేను నీ మీద వెయ్యాలనుకోలేదు, నాకు వచ్చినటువంటి శబ్దభేద విద్య చేత ఒక ఏనుగుని కాని మహిషాన్ని కాని కొట్టాననుకుని బాణం వేశాను. నువ్వు కుండ నీటిలో ముంచుతున్నప్పుడు వచ్చిన గుడగుడ శబ్దం నాకు ఏనుగు నీటిని పీలుస్తున్న శబ్దంలా అనిపించింది, అందుకు వేశాను తప్ప నేను ప్రయత్నపూర్వకంగా కొట్టలేదు అన్నాను. ఇప్పుడు ఆ బాలుడు నాతో అన్నాడు, భయపడకు, నేను మునిబాలుడను కదా, నన్ను చంపితే నీకు బ్రహ్మహత్యా దోషం వస్తుందేమో అని బెంగ పెట్టుకోకు. నా తండ్రి వైశ్యుడు, నా తండ్రి వైశ్యుడు నాల్గవ జాతి స్త్రీతో కలిసి జీవించిన కారణంగా నేను పుట్టాను, కాబట్టి నీకు బ్రహ్మహత్యా దోషం లేదు, కాబట్టి ఆ ఇబ్బంది నీకు లేదు. కానీ నా తల్లిదండ్రులు అంధులు, వాళ్ళ జీవితం నా మీదే ఆధారపడింది. దాహార్తితో ఉన్న నా తండ్రి తల్లి నీరు తెమ్మంటే నేను ఇక్కడికి వచ్చాను, వాళ్ళు దాహంతో పరితపిస్తూ ఉంటారు. కాబట్టి నువ్వు ఈ నీటి కుండ పట్టుకుని నా తండ్రి శపించకముందే వెళ్ళి నీ బాణానికి నేను నిహతుడనైపోయానన్న మాట చెప్పి వాళ్ళకి నీళ్లు అందించు. ఈ బాణపు ములుకు ఉన్నంత వరకు నా ప్రాణం పోదు, నేను చాలా బాధపడుతున్నాను, కాబట్టి బాణాన్ని లాగేసే పైకి అన్నాడు. ఆయన బాణాన్ని పైకి లాగేశాడు మర్మస్థానం నుంచి దశరథుడు. ఆ పిల్లవాడు కొట్టుకుని కొట్టుకుని నెత్తురు నీ శరీరంలోంచి కారి నీటిలో కలిసిపోతుండగా ఒడ్డున పడి మరణించాడు. ఆ ప్రేతాన్ని పక్కకి పెట్టి ఆ నీటి కుండ పట్టుకుని ఆ బాలుడు చెప్పినటువంటి కాలిబాటలో ఆ కుండ పట్టుకుని వెళ్ళాడు. అడుగులు చప్పుడు విన్నటువంటి వృద్ధులైన ఆ బాలుడి తల్లిదండ్రులు, నాయనా ఇంతసేపు నీటిలో ఆడుకుంటున్నావా, మీ అమ్మ దాహంతో పరితపించిపోతోంది, నాయనా నేనేమైనా తప్పు చేశానా, నా మీద కోపం వచ్చిందా, ఇంతసేపు ఎందుకు రాలేదు, నాన్న నీళ్లు పోయి ఏమీ చూడలేని నన్ను ప్రతిరోజు తెల్లవారుజామున లేచి వేదపాఠాలు చదువుకుని నా దగ్గరికి వచ్చి పుస్తకాలు చదివి నాకు పళ్ళు పెట్టి కందమూలాలు పెట్టి నీళ్ళిచ్చి కాపాడేటటువంటి నువ్వు ఇంతసేపు కనపడకపోతే తల్లడిల్లిపోయాను, నాయనా దగ్గరికి రా అన్నాడు ఆ తండ్రి. దశరథుడు జరిగినటువంటి విషయాన్ని చెప్పాడు. ఆ తండ్రి క్రుద్ధుడై నా కొడుకు శరీరం ఎక్కడికి పడిపోయిందో అక్కడికి తీసుకెళ్ళమన్నాడు. ఆ తల్లిదండ్రులను అక్కడికి తీసుకెళ్ళాడు. ఆ కొడుకు యొక్క శవాన్ని పట్టుకుని దాని మీద పడి పొర్లి పొర్లి ఏడ్చారు ఆ తల్లిదండ్రులు. ఏడ్చి, అంధులము, మాకు ఇప్పుడు జీవితం ఏది అని అడిగారు. అంటే దశరథుడు అన్నాడు, నన్ను ఏం చేయమంటారని అడిగాడు.
అంటే ఆ తల్లిదండ్రులు అన్నారు, చితి పేర్చు, మాకు ఇంత సేవ చేసినటువంటి ఫలితానికి, అంధులైన తల్లిదండ్రుల్ని సేవించిన ఫలితానికి నా కుమారుడు స్వర్గలోకాన్ని పొందుతాడు అని చెప్పారు. అప్పుడు ఆ పిల్లవాడి యొక్క సూక్ష్మ శరీరం దివ్యమైన విమానంలో ఇంద్రలోకానికి వెళ్ళిపోతూ, ఏమీ చేయకపోయినా తల్లిదండ్రుల్ని సేవించినందుకు నా శరీరం పడిపోయిన తర్వాత నన్ను దేవలోకానికి తీసుకెడుతున్నారు. తండ్రి, మీకు నాకు బంధం విడిపోయింది, ఇదే నా తుట్టతొద నమస్కారమని నమస్కరించి వెళ్ళిపోయాడు. కొడుకు లేకపోతే ఎలాగో జీవించలేం కాబట్టి మా శరీరాల్ని కూడా కొడుకు శరీరంతో పాటు చితి మీద పెట్టి వ్రేల్చేయమని ఆ తండ్రి మరణించే సమయంలో ఒక శాపవాక్కు విడిచిపెట్టాడు. ఏడుస్తూ కొడకా కొడకా అంటూ కాలిపోతున్న ఆ తండ్రి పుత్రవ్యసనజం దుఃఖం యదా తన్మమ సాంప్రతం ఏవం ఏవం తం పుత్రశోకేన రాజన్ కాలం కరిష్యసి. నేను ఎలా కొడకా కొడకా అని ఏడుస్తూ చచ్చిపోయానో నీవు కూడా కుమారా కుమారా అని ఏడుస్తూ చచ్చిపోతావు. అప్పటికి దశరథుడు ఏమనుకున్నాడో తెలుసా అండి? నాకు పెళ్ళే అవ్వలేదు కాబట్టి నాకు కొడుకుంటాడనమాట, సహజం కదా అని ఆయన అనుకున్నాడు. కానీ కొడకా అని ఏడుస్తూ చచ్చిపోవడం ఎంత కష్టమో తర్వాత తెలిసింది. కాబట్టి ఆ ముని నాతో ఒక మాట అన్నాడు, త్వామప్యేతాదృశో భావ క్షిప్రమేవ గమిష్యతి జీవితాంతకరో ఘోరో దాతారమివ దక్షిణాః. అత్యంత పవిత్రమైన జీవనమున్నటువంటి ఒక వ్యక్తికి ఇచ్చినటువంటి దానం, దానమిచ్చినటువంటి వాడి జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు అది రక్షించినట్లు ఈ నా చేత విడువబడినటువంటి శాపవాక్కు నీ జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు అనుభవంలోకి వస్తుందన్నాడు. అది ఇప్పుడు అనుభవంలోకి వచ్చింది కౌసల్య, నేను తెలుసుకోలేకపోయాను. ఇందువల్లనే రామ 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 అని ఇంత పరివేదన చెందుతున్నాను. ఇక నాకు ఏడవడానికి కన్నుల నీరు లేదు, నా కనుగుడ్లు ఊడి పడిపోతాయేమో అనుకుంటున్నాను, అంత పోటొస్తోంది. కౌసల్య, నాకు మాట రావట్లేదు, నా ఇంద్రియాలు తమ తమ ఆ శక్తులను కోల్పోయాయి, నాకు వినపడడం లేదు, నాకు కన్ను విప్పి చూసినా నువ్వు కనపట్టలేదు. కౌసల్య దగ్గరికి వచ్చి ఒక్కసారి నా మీద చెయ్యి వేస్తావా అని అడిగాడు. వాళ్ళు అనుకున్నారు ఇలాగే కొడుకు గురించి పలవరిస్తున్నాడు కదా అందుకని అలాగే కలవరిస్తున్నాడని వాళ్ళు అనుకున్నారు. నాకు ఏమి వినపట్టలేదు. యమధర్మరాజు యొక్క భటులు వచ్చి పాశములు వేసి నా జీవుణ్ణి ఉగ్గడిస్తున్నారు. నేను వెళ్ళిపోయే సమయం ఆసన్నమైంది.
ఆ చిన్ని రామచంద్రమూర్తి గుండ్రని భుజములున్నవాడు, చేత ధనస్సు పట్టుకున్నవాడు, కమలముల వంటి కన్నులున్నవాడు, విశాలమైన నుదురున్నవాడు, జునపాల జుత్తున్నవాడు, సింహము వంటి మూపున్నవాడు, గజము వంటి నడకున్నవాడు. ఆ రాముణ్ణి ఇంకా నా జీవితంలో నేను చూడడం కుదరదు. 14 సంవత్సరముల తర్వాత రాముణ్ణి చూసేవాళ్ళు అదృష్టవంతులు, దేవతల వంటి వారు. కాబట్టి కౌసల్య, నేను వెళ్ళిపోతున్నాను, నా రాముణ్ణి చూడకుండా నేను ఇంకా ఉండలేను, కాబట్టి ఈ శరీరాన్ని విడిచిపెట్టేస్తున్నాను, నాకు మరణం ఆసన్నం అవుతోంది, నాకు మరణం ఆసన్నం అవుతోంది. కౌసల్య, సుమిత్ర దగ్గరకు రండి, నా మీద చెయ్యి వేయండి, నన్ను ఒక్కసారి ముట్టుకోండి, నాకు భయం కలుగుతోంది అని పాపం కేకలు వేశాడు. వాళ్ళు అనుకున్నారు నిద్రలో పలవరిస్తున్నాడు అనుకున్నారు. యదాతు దీనం కథయన్నరాధిప ప్రియస్య పుత్రస్య నివాసనాతురః గతేర్ధరాత్రే భృశ దుఃఖ పీడితః తదా జహౌ ప్రాణముదార దర్శనః. అర్ధరాత్రం అయిన తర్వాత బాగా చీకటి పడిపోయిన తర్వాత కౌసల్యా సుమిత్ర కూడా కలవరిస్తున్నాడు అనుకుంటుండగా రామా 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 నరుస్తూ ప్రాణాన్ని విడిచిపెట్టేశాడు దశరథుడు. దశరథుడు మరణించిన తరువాత మరునాడు సూర్యోదయం అయింది. మరునాడు సూర్యోదయం అయింది. వచ్చినటువంటి వందిమాగదులు స్తోత్రం చేస్తున్నారు, సూతులు మంచి వాక్యాలు పలుకుతున్నారు, ఆ తప్పట్లు కొడుతూ స్తోత్రం చేసేవాళ్ళు స్తోత్రం చేస్తున్నారు. భార్యలు ఎంతకీ లేవట్లేదని దగ్గరికి వచ్చి చూడ్డానికి అధికారం ఉన్న స్త్రీలు దగ్గరికి వచ్చారు. ప్రభువు అలాగే పడుకుని నిద్రపోతున్నాడు. వాళ్ళకి అనుమానం వచ్చింది. వాళ్ళు మనసులో ఏ భీతి చెందారో ఆయన్ని ముట్టుకున్నప్పుడు ఆ భీతి నిజమైంది అన్నారు మహర్షి. కౌసల్యా సుమిత్రలు లేచారు, పెద్ద పెద్ద కేకలేశారు, ఏడిచారు. కౌసల్య నేను కూడా ఆ దశరథ మహారాజు గారితోటే చితి మీద పడుకుని ప్రాణం విడిచిపెట్టేస్తానని కైకమ్మ వచ్చింది. ఆ కైకమ్మని చూసి నిందించని వాళ్ళు లేరు. ఆ ప్రభువు యొక్క శరీరాన్ని కాల్చడానికి కడుపున పుట్టిన నలుగురు కొడుకులలో ఒక్కడు లేడు. కాబట్టి ఇప్పుడు కొడుకు వస్తే తప్ప ప్రేత సంస్కారం చేయడానికి లేదు. కాబట్టి తైలద్రోణిలోకి దింపారు. అంటే నూనె తొట్టిలోకి ఆ శరీరాన్ని దింపి అట్టపెట్టారు. మార్కండేయ మహర్షి మొదలైన మహర్షులందరూ వచ్చి రాజు రాజ్యంలో సింహాసనం మీద కూర్చుని ఉండకుండా శూన్యంగా ఉంటే వర్తకం సరిగ్గా జరగదు, యువతీ యువకులు సంతోషంగా ఉద్యానవనాలకి వెళ్ళలేరు, స్త్రీలు బంగారు ఆభరణాలతో చీకటి పడిన తర్వాత బయట ఎక్కడా స్వేచ్ఛగా విహరించలేరు, ఎవ్వరూ కూడా ఇంట్లో సంతోషంగా సుఖంగా భద్రతతో జీవనం చెయ్యలేరు, వాహనం మీద స్త్రీ పురుషులు కలిసి వెళ్ళడం కూడా సాధ్యం కాదు, స్త్రీలకి భద్రత ఉండదు, రాజు లేని చోట యజ్ఞయాగాది క్రతువులు నడవవు, దేవాలయాల నిర్మాణం ఉండదు, దేవాలయాలు పోషింపబడవు. కాబట్టి ఇన్ని ప్రమాదాలు వస్తాయి. కాబట్టి తొందరగా ఇక్ష్వాకు వంశంలో పుట్టిన సమర్థుడైన వాడికి పట్టాభిషేకం చేసేయమన్నారు. అంటే వశిష్ఠుడు అన్నాడు, నేనెవరిని చేయడానికి? రాజు వెళ్ళిపోయే ముందు నిర్ణయం చేసి వెళ్ళిపోయాడు భరతుడికి పట్టాభిషేకం చేయమని. కాబట్టి ఇప్పుడు భరతుణ్ణి పిలిపించాలి. రామలక్ష్మణులు అడవికి వెళ్ళిపోయారు, రాముడు రాడు, ధర్మాత్ముడు తెలుసు.
వశిష్ఠుడికి. కాబట్టి గబగబా పిలిచాడు. ఏహి సిద్ధార్థ విజయ జయంతాశోకనందన శ్రూయతామితి కర్తవ్యం సర్వానీవ బ్రవీమి వహ. మీ ఐదుగురు కూడా తొందరగా బయలుదేరి సిద్ధార్థుడు, విజయుడు, జయంతుడు, అశోకుడు, నందనుడు అనబడేటటువంటి మీ ఐదుగురు చాలా వేగంగా ప్రయాణించగలిగినటువంటి గుర్రాల మీద బయలుదేరి భరతశత్రుఘ్నులు ఉన్నటువంటి నగరానికి వెళ్ళి మీ ముఖంలో దుఃఖం కనపడకుండా, దశరథుడు మరణించాడని కాని రామలక్ష్మణులు అడవికి వెళ్ళారని కాని చెప్పకుండా పట్టు వస్త్రములు ఇతర విలువైనటువంటి కానుకలు పట్టుకెళ్లి కేకయరాజు గారికి యుధాజిత్తుకి ఇచ్చి వశిష్ఠుడు అత్యంత తొందరగా నిన్ను తీసుకురమ్మన్నాడు, నీ క్షేమం అడిగాడని చెప్పి ఉన్నవాణ్ణి ఉన్నట్టు శత్రుఘ్న సహితంగా తీసుకొచ్చేయండి అని చెప్పారు. ఆ దూతలు వెంటనే గుర్రాలెక్కి గబగబా బయలుదేరి వెడుతున్నారు. ఆ వెళ్ళినటువంటి వాళ్ళు అపరాల పర్వతము యొక్క దక్షిణ భాగము చివరి వరకు ప్రయాణం చేసి మాలినీ నదీ తీరాన్ని దాటి ప్రళంబగిరి ఉత్తర భాగానికి చేరి పడమట దిక్కుగా ప్రయాణించి హస్తినాపురం చేరి గంగానది దాటి పశ్చిమాభిముఖులై కురుజంగాల దేశం మీదుగా పాంచాల దేశం వెళ్ళి అక్కడి నుంచి శరదండా నదిని వేగంగా దాటి ఒక పెద్ద దివ్యమైనటువంటి ఒక వృక్షం ఉంటే దానికి నమస్కారం చేసి అక్కడి నుంచి బయలుదేరి కులింగాపురి అనేటటువంటి ప్రదేశాన్ని చేసి అభికాళము అనేటటువంటి గ్రామానికి వెళ్ళి ఇక్షుమతి అనేటటువంటి నదిని దాటి బోధిభవనము అనేటటువంటి పర్వతమునందు ఉన్నటువంటి ప్రదేశాన్ని చేరి అక్కడి నుంచి ఇక్షుమతి తీరాన్ని చేరితే ఆ నదిలో దోషుడి నీరు తాగి తపస్సు చేసేటటువంటి మహర్షుల్ని చూసి సుధామం అనేటటువంటి పర్వతం ఎక్కి అక్కడి నుంచి విష్ణుపాద క్షేత్రానికి వెళ్ళి అక్కడి నుంచి విపాశ అనేటటువంటి నదిని దాటి శాల్మలీ వృక్షములను అక్కడ దర్శనం చేసి అక్కడి నుంచి గిరివ్రజపురాన్ని చేరుకున్నారు. అంటే ఇంత దూరం ఆయన యొక్క మేనమామ గారి ఊరు. అక్కడికి వెళ్ళిన తరువాత భరతుడు మిత్రులతో కలిసి ఆ సంతోషంగా గడపాలి అని అనుకున్నాడు. కానీ మిత్రులు హాస్య ప్రసంగాలు చేసినా, కథలు చెప్పినా, ఏది చేసినా ఆయన ఏడుస్తూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు. మిత్రులు అడిగారు, ఎందుకు ఇలా ఉన్నావని అడిగారు. అంటే అప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు, నిన్న రాత్రి నాకు ఒక కల వచ్చింది. స్వప్నే పితరమద్రాక్షం మలినం ముక్తమూర్ధజం పతంతమద్రిశిఖరాత్ కలుషే గోమయ హృదే ప్లవమానశ్చ మే దృష్టు సతస్మిన్ గోమయ హృదే పిబన్నంజలినా తైలం హసన్నమపి ముహుర్ముహుః తతస్థిలౌదనం భుక్త్వా పునః పునరదశిరాః తైలేనాభ్యక్త సర్వాంగః తైలమేవావగాహతః స్వప్నే చ సాగరం శుష్కం చంద్రం చ పతితం భువి ఉపరుద్ధాం చ జగతీం తమసేన సమావృతాం ఔపవాహ్యస్య నాగస్య విషాణం శకలీకృతం సహసా చాపి సంశాంతం జ్వలితం జాతవేదసం పీఠే కార్ష్ణాయసే చైనం నిషణ్ణం కృష్ణవాసనం ప్రహసంతి స్మరాజానం ప్రమదాః కృష్ణపింగళాః తరమాణశ్చ ధర్మాత్మా రక్తమాల్యానులేపనః రథేన కరయుక్తేన ప్రయాతో దక్షిణాముఖః ప్రహసంతీవ రాజానం ప్రమదా రక్తవాసిని ప్రకర్షంతి మయా దృష్టా రాక్షసీ వికృతానన నరో యానేన యః స్వప్నే ఖరయుక్తేన యాతి అచిరాప్తస్య ధూమాగ్రం చితాయాం సంప్రదృశ్యతే. నిన్న రాత్రి నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక పర్వత శిఖరం మించి దశరథ మహారాజు గారు ఒక పెద్ద పేడ హ్రదంలో పడిపోయాడు. పడిపోయి అందులోనే తల కిందకి కాళ్ళు పైకి పెట్టి అందులో పడుతూ పైకి లేస్తూ ఆ ఒడ్డున కూర్చుని నూనె తాగుతూ ఒళ్ళంతా నూనె పోసుకున్నాడు. నీరు ఇంకిపోయిన సముద్రం, ఆకాశంలోంచి పడిపోతున్నటువంటి చంద్రుడు, చీకట్లు కమ్ముకుని ఉన్నటువంటి భూమి నాకు ఆ కలలో కనపడ్డాయి. ప్రభువు ఎక్కినటువంటి ఏనుగు దంతం విరిగిపోయి కింద పడిపోయినట్టుగా, ఉవ్వెత్తుగా పైకి లేచినటువంటి అగ్ని అకస్మాత్తుగా చల్లారిపోయినట్టుగా, చెట్లన్నీ ఎండిపోయినట్టుగా, భూమి కృంగిపోయినట్టుగా, నా తండ్రి నూనె తాగుతున్నప్పుడు గాడిదల రథం మీద వెడుతుంటే ఎర్రని నల్లని వస్త్రములు కట్టుకున్న ఒక ఆడది వికటాట్టహాసం చేసి మెడలో పాశం వేసి దక్షిణ దిక్కుకు ఈడ్చుకుపోతున్నట్టుగా నాకు కలొచ్చింది. అలా కలలో ఎవరు కనపడ్డారో వారు గాడిదల రథం మీద వెడుతున్నట్టు కనపడితే చాలా తొందరగా ఆ వ్యక్తిని చితి మీద పెట్టి కాలుస్తున్నప్పుడు లేచిన పొగ ఆకాశంలో కనపడుతుంది. కాబట్టి నా తండ్రి మరణిస్తాడు అని నాకు భయంగా ఉంది, అందుచేత నా మనసుకి స్వస్థత లేదు అన్నారు. ఈలోగా భరతుని దూతలు వచ్చారు. ఆ వశిష్ఠ మహర్షి పంపిన దూతలు వచ్చారు. వచ్చి నువ్వు తొందరగా బయలుదేరు అన్నారు. ఆయన వాళ్ళందరినీ కూడా కుశలం అడిగాడు. కచ్చిత్ సుకశులీ రాజా పితా దశరథో మమ కచ్చిచ్చారో గతారామే లక్ష్మణి.